నమస్తే, ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్. పూలే సినిమా ఎట్టకేలకు రిలీజ్ అయ్యింది, దీని రివ్యూ ఎలా ఉంది? అండ్
అంటే సినిమా పూలే జీవిత చరిత్రగానే తీశాడు. అంటే పూలే, సావిత్రిబాయి పూలే వీళ్ళిద్దరిని విడదీయలేని పరిస్థితి. ఇద్దరూ కలిసే ప్రయాణం చేశారు, కలిసే యుద్ధం చేశారు. ఒకళ్ళ ఆలోచనలకి ఒకళ్ళు ఆలంబనగా నిలబడ్డారు, ఒకళ్ళనొకళ్ళు కలెక్ట్ చేసుకుంటూ నడిచారు. అందుకని ఇది ఒకరి చరిత్ర కాదు, ఇద్దరి చరిత్ర. సావిత్రిబాయి పూలే చరిత్ర, అలాగే పూలే చరిత్ర కూడా, మహాత్మా పూలే అనాలి, మహాత్మా జ్యోతిబా పూలే చరిత్ర కూడా. అలా ఈ పూలే సినిమాని ఆయన చాలా డెడికేటెడ్గా చేశాడు. అనంత్ మహాదేవన్ ఆయన డైరెక్టర్ ఆ సినిమాకి. ఈ సినిమా తయారైన తర్వాత, సెన్సార్ అయిన తర్వాత, అది ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు చాలా గొడవైంది, వివాదమైంది. ఆ వివాదం అయిన సందర్భంగా సెన్సార్ వాళ్ళు మళ్ళీ ఒకసారి సినిమాని మళ్ళీ చూస్తామన్నారు, మళ్ళీ చూశారు. కొన్ని బయట ఏదైతే కోరుకున్నారో వాటిలో కొన్ని తీసేశారు. తీసేయటం అంటే ఈ సినిమాలో చాలా స్పష్టంగా ఒక డైలాగ్ ఉంటుంది. అదేంటంటే, ఎందుకు ఇలా మా మీద యుద్ధం చేస్తున్నావు, ఒక పక్కన బ్రిటిష్ వాళ్ళ దొరతనాన్ని నుంచి ఈ దేశాన్ని విముక్తి చేయటం కోసం స్వతంత్ర పోరాటం జరుగుతోంది కదా, ఆ వైపుగా ఎందుకు నువ్వు దృష్టి పెట్టవు అని చెప్పి అడుగుతారు అతను పూలే. అడిగినప్పుడు పూలే చాలా అద్భుతమైనటువంటి సమాధానం చెప్తాడు అక్కడ. ఆ సమాధానం ఏంటంటే, బ్రిటిష్ వాళ్ళు వందేళ్ల నుంచి ఈ దేశాన్ని హింసిస్తున్నారు అనుకుంటే వందేళ్ల బానిసత్వం మీద దెబ్బలాడటం మంచిదా, లేకపోతే 3000 ఏళ్ల నుంచి ఇక్కడ పీడితుల్ని, అంటే ఇక్కడ ఉన్నటువంటి దళితుల్ని, వీళ్ళని వేధిస్తున్న మహిళల్ని వేధిస్తున్నటువంటి వీళ్ళందరినీ బానిసలుగా చూస్తున్నటువంటి ఈ సమాజం మీద తిరగబడి వీళ్ళందరికీ జీవితాలు ఇవ్వటం అవసరమా అన్నప్పుడు నాకు ఇదే ప్రధానం అనిపించింది, అనిపిస్తోంది అని చెప్తాడు. ఈ 3000 సంవత్సరాల నుంచి అణిచివేతకి గురవుతున్నటువంటి వాళ్ళని ఆ పరిస్థితి నుంచి బయటకు తీసుకురావటం అనేదే ప్రధానమైనటువంటి కార్యక్రమంగా కనిపిస్తోంది అని చెప్పడంలో ఆయన చాలా స్పష్టంగా మనుధర్మశాస్త్రాన్ని అలాగే బ్రాహ్మణ రాజ్యాన్ని ప్రశ్నించినట్టుగా అది ప్రొజెక్ట్ అయ్యి చాలామంది ఇది మా మీద ప్రత్యక్షంగా దాడి చేస్తున్నట్టుంది ఈ డైలాగు, అందుకని ఆ డైలాగ్ తీసేయమని చెప్పి గొడవ చేశారు. అయితే సినిమాలో ఎలా మార్చారంటే ఆ డైలాగ్ని ఈ 3000 సంవత్సరాలు అనే మాట తీసేసి అనేక సంవత్సరాలుగా అని మార్చారు.
మార్చారు కానీ సెన్స్ కన్వే అవుతుంది ఆడియన్స్కి.
ఓకే.
ఆ సెన్స్ కన్వే అయిపోతుంది కాబట్టి ఆ కటింగ్ జరిగినా పెద్ద ఇబ్బంది కలిగించలేదు. అలాగే జ్యోతిబా పూలే అంటే ఆడపిల్లల కోసం ఆయన పూణేలో దాదాపు 20 స్కూళ్ళు పైన పెట్టాడు. పెట్టి అవన్నీ కూడా సావిత్రిబాయి పూలే చూసుకునేది. ఈ ప్రయత్నంలో భాగంగా ఆవిడ స్కూల్ టు స్కూల్ తిరుగుతున్నటువంటి సమయంలో ఆవిడ మీదకి కొంతమంది బ్రాహ్మణ యువకులు పేడ విసురుతారు. ఆ షాట్ తీసేయమని వాళ్ళు అడిగారు, కానీ సెన్సార్ వాళ్ళు అది వదిలేశారు. అది సినిమాలో ఉంది ఆ సన్నివేశం. అలాంటివి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నుంచి మొత్తానికి తట్టుకుని యాక్చువల్గా పూలే జయంతి రోజు రిలీజ్ అవ్వాలి ఆ సినిమా. ఆ టైంలో ఈ సెన్సార్కి సంబంధించిన అభ్యంతరాలు వచ్చి బ్రాహ్మణ సమాజం నుంచి వచ్చిన అభ్యంతరాల మేరకు సినిమాని రీసెన్సార్ చేసి వదిలారు. అందుకని ఆయన జయంతి రోజు రిలీజ్ అవ్వాల్సిన సినిమా 25వ తారీఖు రిలీజ్ అయింది. ఈ సినిమా చూడాలని చెప్పి చాలామంది తపనతో ఉన్నారు. ఎటువంటి ప్రమోషన్ లేకుండానే థియేటర్కి జనాలు వచ్చారు. ఆ వచ్చిన ప్రజలు కూడా పూలే సిద్ధాంతాలని మరింత లోతుగా తెలుసుకోవాలి అని తపనతో ఆయనతో ట్రావెల్ అవుతున్నటువంటి వాళ్ళే ఎక్కువ మంది కనిపించారు థియేటర్లో. పూలే భావజాలంతో సారూప్యత ఉన్నవాళ్ళు, ఆయన చెప్పినటువంటి పద్ధతుల్లో ఏదో మేరకు నడుస్తున్న వాళ్ళే కనిపించారు థియేటర్ దగ్గర. అదొక విశేషం. తమని తాము రీఛార్జ్ చేసుకోవడానికి సినిమాకి వచ్చినట్టుగా కనిపించారు చాలామంది. అలాగే ప్రతి సన్నివేశం అయిపోయిన తర్వాత అలాగే ఇంటర్వెల్లో అప్పటి వరకు చూసిన సినిమా మీద ఒక డిస్కషన్ నడిచింది థియేటర్లో. అలా ప్రజలు ఆ కథ గురించి, ఆ జీవితాల గురించి మాట్లాడుకోవటం అనేది ఈ మధ్యకాలంలో ఎక్కడా జరగలేదు. ఈ సినిమాకి జరిగింది. ఈ సినిమా థియేటర్లోంచి బయటకు వచ్చిన తర్వాత కూడా చర్చలు నడిచినాయి. జనరల్గా ఏదైనా మీటింగ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి ఆ మీటింగ్కి సంబంధించి మాట్లాడుకుంటారు. ఈ పూలే సినిమా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ థియేటర్ బయట చిన్న చిన్న మీటింగ్స్ జరిగినాయి. అది ఆ సినిమా ఏ రేంజ్ ప్రభావం వేస్తోంది ఆడియన్స్ మీద అనటానికి అది ఉదాహరణ. పూలే కథ కొత్తగా చెప్పేది ఏం లేదు, అందరికీ తెలుసు. ఆయన చాలా స్పష్టంగా ఆయన చెప్పినటువంటి డైలాగులోనే 3000 సంవత్సరాల నుంచి ఈ దేశాన్ని తమ అదుపులో పెట్టుకుని, తమ చెప్పు చేతల్లో పెట్టుకుని నడిపిస్తూ అనేక మందిని బానిసలుగా మార్చి ఈ బానిసల మీద రాజ్యం చలాయిస్తున్నటువంటి పరిస్థితుల్ని ప్రతిఘటించటానికి, సాంస్కృతికంగాను అన్ని విధాలుగాను ప్రతిఘటించడానికి ఆయన చదువుని నమ్ముకున్నాడు. చదువు అనేటువంటి ఆయుధాన్ని పట్టుకుంటే కొంతవరకు దీని నుంచి బయటపడవచ్చు అనుకున్నాడు. దాదాపుగా అంబేద్కర్ అనుకున్నది కూడా అదే. అందుకని చదువుకోండి అనేది ప్రధానమైనటువంటి పిలుపు. అయితే ఇక్కడ ఆడపిల్లలు చదువుకోవాలి అని పిలుపునిచ్చాడు ఆయన. ఆడపిల్లలు చదువుకోవాలి అని ఎందుకన్నాడంటే, పర్టికులర్గా ఆ టైంలో ఆడపిల్లలు చదువుకోవటం అనేది నిషేధం. దొంగచాటుగా ఆడపిల్లల్ని తీసుకెళ్ళి చివరికి ఈ చెత్త పారేసేటువంటి ట్రాలీల్లో ఆడపిల్లల్ని కూర్చోబెట్టి పైన చెత్త కప్పి తీసుకెళ్ళి స్కూల్ దగ్గర వదలాల్సినటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితి ఉండేది అప్పుడు. ఆ కండిషన్లో ఆడపిల్లలకు చదువులు చెప్తున్నారని చెప్పి వీళ్ళ మీద దాడులు చేసి కొట్టి వీళ్ళని, అంటే స్కూల్ మీరు ఆడపిల్లల కోసం స్కూళ్ళు నడపద్దు అని చెప్పి బెదిరించిన సందర్భాలు ఉన్నాయి. వీటన్నిటినీ తట్టుకుని నిలబడ్డారు వీళ్ళు. నిలబడి ప్రభుత్వ సహకారం తీసుకున్నారు. ప్రభుత్వ సహకారం తీసుకునే క్రమంలో మీరు క్రిస్టియానిటీలోకి మారొచ్చు కదా అనేటువంటి ఆఫర్ కూడా వచ్చింది పూణే కలెక్టర్ నుంచి. దాన్ని కూడా కాదని, కాదు మేము ఫైట్ చేస్తాం, మేము ఇప్పుడు మతం మారటం మరొకటి మారటం కాదు కార్యక్రమం, మేము చూస్తున్నటువంటి సమాజంలో అణిచివేతకు గురవుతున్న వాళ్ళందరినీ పైకి తీసుకురావడం అనేది మా ప్రోగ్రాం, అందుకోసం కృషి చేస్తాం తప్ప మేము ఏదో ఈ మతంలో బాగాలేదు కాబట్టి ఇంకో మతంలోకి వెళ్ళటం ఇది కాదు అని చెప్పి అసలు సమాజాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఒక అధ్యయనం జరగాలి, ఒక రీసెర్చ్ ప్రోగ్రాం జరగాలి సమాజం మీద అని సత్యశోధక్ అని ఒక సమాజాన్ని పెట్టారు వాళ్ళు. అది ఎందుకు పెట్టారు, దాని నడక ఎలా ఉంది ఇప్పుడు అనేది కూడా ఈ సినిమాలో ఒక డిస్కషన్ నడుస్తుంది. అలా ఆ రోజున ఉన్నటువంటి సామాజిక పరమైనటువంటి అణచివేతలు, దళిత్ అనే పదం కూడా పూలే ఇంట్రడ్యూస్ చేసిందే. అంతకుముందు వాళ్ళని అస్పృశ్యులు అనే పిలిచేవాళ్ళు. అస్పృశ్యత ఉండేది చాలా క్లియర్గా. మూతికి ముంత కట్టుకొని వెనకాల తాటాకు కట్టుకుని నడవాలంటే వాళ్ళ పాదాలు కూడా వెనకాల వచ్చేవాళ్ళు వాళ్ళ పాద ముద్రలు ముట్టుకున్న వాళ్ళకి మైలంటుతుంది అనే పరిస్థితి. అందుకని వాళ్ళు నడిచి వెళ్ళేటప్పుడు వెనకాల తాటాకు కట్టుకుంటే అది తుడిచేస్తూ ఉంటుంది ఈ పాదముద్రలను.
ఓకే.
మాట్లాడేటప్పుడు ఎప్పుడైనా నోట్లోంచి ఏదైనా లాలాజలం ఊరుతుందని చెప్పి ముందు ఒక ముంత కట్టేవాళ్ళు. ఈ రెండూ లేకుండా అస్పృశ్యులు రోడ్డు మీదకి రాకూడదు. వాళ్ళు పనులు చేయాలి, మళ్ళీ పారిశుధ్య పనులు అన్నీ వాళ్ళే చేయాలి. కానీ వాళ్ళు ఇలాగే ఉండాలి, ఈ ఆహార్యంతో ఉండి పారిశుధ్య పనులు చేసుకుంటూ బతకాలి వాళ్ళ జీవితం అంతా. ఇలా కొన్ని వృత్తులు కొంతమందికి కేటాయించి, ఈ కేటాయించటం మీద వాళ్ళు ప్రవచనాలు చెప్పేవాళ్ళు, చెప్తారు, ఇప్పటికీ చెప్తారు. అంటే భగవంతుడు కొంతమందిని కొన్ని పనులు చేయమని నియోగించాడు. ఆ నియోగించిన వారు ధర్మం తప్పకుండా ఆ పని చేస్తే ఆ పని చేయాలి వాళ్ళు. ధర్మం తప్పకుండా ఉండటం అంటే వారికి ఏ పని నిర్దేశించారో ఆ పని చేసుకుంటూ వెళ్ళటమే ధర్మాన్ని నిలబెట్టడం. ఇది చెయ్యను ఇంకొకటేదో చేస్తాను అనటం ధర్మభ్రష్టత. ఆ పనులు చేయకూడదు. ఆ పనులు చేసిన వాళ్ళని భగవంతుడు మెచ్చడు. ఇలా చెబుతూ వాళ్ళని ఆ పనులు మాత్రమే చేయనిస్తూ ఒక సమూహానికి ఒక పనిలో నేర్పరితనాన్ని నేర్పించడం కోసం, ఒక నేర్పరితనాన్ని తీసుకురావడం కోసం ఈ స్ట్రక్చర్ చేశారు తప్ప దీనిలో వివక్ష లేదు అని మాట్లాడుతూ ఉంటారు. ఇప్పటికీ కుల వ్యవస్థలో వివక్ష ఉంది అని చాలామంది మాట్లాడుతున్నారు, కానీ అది తప్పు. వాళ్ళకి ఆ పనిలో నైపుణ్యం వస్తుంది కాబట్టి వాళ్ళ తర్వాత తరాలకు ఆ నైపుణ్యం ట్రాన్స్ఫర్ అవుతుంది. పారిశుధ్యం పనులు చేసే వాళ్ళకి పారిశుధ్యం పనులు ఎలా చేయాలో వాళ్ళు అలాగే నేర్చుకుంటూ ఆ పనిలో ట్రావెల్ అవుతూ ఉంటారు. నైపుణ్యం పెరుగుతుంది వాళ్ళకి. మంత్రాలు చదివే వాళ్ళకి మంత్రాలు చదవటంలో నైపుణ్యం పెరుగుతుంది. తద్వారా వాళ్ళు మరింత నైపుణ్యంతో పనిచేస్తారు, జనరేషన్స్ టుగెదర్. ఇలా మాట్లాడుతున్నారు చాలామంది. అంటే వాళ్ళు మాత్రమే ఎందుకు పనిచేయాలి, అదే నేర్పడతనం వీళ్ళ పిల్లలకి నేర్పించవచ్చు కదా. బ్రాహ్మణ పిల్లలకి పారిశుధ్యం పని, అక్కడ పారిశుధ్యం పనులు చేస్తున్న వాళ్ళకి మంత్రాలు నేర్పిస్తే 3-4 జనరేషన్ల తర్వాత సెటరైట్ అవుతారు కదా, ఆ పని ఎందుకు చేయరు అంటే చేయరు. ఆ పని చేయటం ధర్మభ్రష్టత అంటారు మళ్ళీ. అందుకని కులపరమైనటువంటి అణిచివేత భారతదేశంలో చాలా స్పష్టంగా ఇప్పటికీ ఉంది. ఇప్పుడు కూడా కులం లేదని చాలామంది మాట్లాడతారు, కానీ కులం ఉనికిలో ఉంది. కులం లేకుండా దోపిడీ లేదు. భారతదేశంలో దోపిడీ కులపరమైనటువంటి దోపిడీయే. కొన్ని కులాలని కొన్ని కులాలు దోచుకుంటాయి చాలా స్పష్టంగా. అయితే కింది కులాల్లో కొంతమంది ఎక్కడో ఉద్యోగాలు చేస్తున్నట్టు అలా కనిపిస్తుంది అంతవరకు స్ట్రక్చరల్గా, అది భ్రమ కల్పించడానికి. ఐఏఎస్ ఆఫీసర్లలో ఎంతమంది దళితులు లేరు, వాళ్ళు ఎంత లంచాలు తీసుకోవట్లేదు, వాళ్ళు ఎంతంత పెద్ద పెద్ద బంగ్లాలు కడుతున్నారు, క్రీమీ లేయరు, ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారు. కానీ ఈ రోజుకి మాలపల్లిలు మాదిగూడేలు ఉన్నాయి. ఈ రోజుకి పారిశుధ్య పనులు రెల్లి లాంటి కొన్ని ప్రత్యేక కులాల వాళ్ళే చేస్తున్నారు. అది నిజమా కాదా అనేది ప్రతి ఒక్కడికి తెలుసు మనసులో, కానీ బయటకు అంగీకరించరు. బయటకు అందరూ అన్ని పనులు చేస్తున్నారు, సమానం, మనుషులంతా ఒక్కటే అని మాట్లాడతారు. మనుషులంతా ఒక్కటే అనే పరిస్థితి డెఫినెట్గా భారతదేశంలో లేదు ఇంకా. కాకపోతే కొంతమంది ఈ అవకాశాలని ఉపయోగించుకుని చదువుకుని ఏదో ఒక ఉద్యోగంలో కుదురుకుని, అది కూడా లొంగుబాటుతోనే అగ్రకులాలకు లొంగిపోయే పై ఉద్యోగాల్లోకి అలా నడుస్తారు వాళ్ళు. వాళ్ళని నడిపేటువంటి శక్తులన్నీ అగ్రకులాలే. ఈ దళిత కులాల నుంచి ఐఏఎస్లు, ఐపీఎస్లు అయిన వాళ్ళ జీవితాల లోతుల్లోకి వెళ్ళి చూస్తే కనిపిస్తుంది వాళ్ళు ఏ లెవెల్లో అంటే పై స్థాయిలో బానిసత్వం చేస్తారు వాళ్ళు. కాబట్టి ఇది కూడా అందరికీ తెలిసిన విషయమే, కాకపోతే మాట్లాడటానికి ఎవడు ముందుకు రాడు అంతే.
ఓకే.
కాబట్టి ఈరోజు